Hi friends, welcome to M L A Varanasi Surya. ఈరోజు నుంచి ఒక గాడిద కొడుకు మీద, ఒక గలీజ్ లండీ కొడుకు మీద సిరీస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. నేను అగ్రెసివ్గా ఎంత అగ్రెసివ్గా ఉంటానో మీ అందరికీ తెలుసు, కానీ ప్రతిదీ ఆలోచనలతో నా అగ్రెసివ్నెస్ ఉంటుంది. సో ఇన్ని రోజులు నేను వీడియోలు చేయకపోవడానికి రీజన్, పవన్ కళ్యాణ్ గారి చుట్టూ అడ్డమైన బజారు కుక్కలన్నీ ఎంటర్ అయిపోయి, సో పొత్తులో ఉండడం వల్ల ఇలాంటి గాడిద కొడుకుల గురించి కరెక్ట్గా మాట్లాడలేక మాలాంటి వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. నిన్న ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయాయి. రిజల్ట్స్తో మాకు సంబంధం లేదు, ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. ఇక మా పని ఏంటంటే మీలాంటి గాడిద కొడుకుల భరతం పట్టడం. అందువల్లే ఈ గాడిద కొడుకును ఇక అంత ఈజీగా వదలను. వరుసపెట్టి సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. వాడి పేరు మహాసేన రాజేష్. వీడు ఏ ఎండకా గొడుగు పడుతూ పబ్బం గడుపుకుంటూ ఈవెన్ తెలుగుదేశం అధినేతను కూడా ట్రాప్ చేసే పరిస్థితికి తీసుకొచ్చి తన మాటల ద్వారా, చేతల ద్వారా, బ్లాక్మెయిలింగ్ ద్వారా ఈ లండీ కొడుకు చేసే పనులు అన్నీ ఇన్ని కావు. మహాసేన రాజేష్, ఇంతవరకు వారణాసి సూర్య నీకు ఢీకొట్టలేదు. ఇంతకుముందు గతంలో కూడా వీడి గురించి నేను వీడు విషయంలో చాలా జాగ్రత్త అని చెప్పేసి, ఊసరవెల్లి రాజకీయాలు చేస్తున్నాడు వీడు, చాలా జాగ్రత్త అని చెప్పేసి ఎన్నోసార్లు నేను హెచ్చరించడం కూడా జరిగింది. ఇప్పుడు డైరెక్ట్గా మహాసేన రాజేష్ అనేవాడి మీద రాజకీయంగా నేను అటాక్ చేయబోతున్నాను. వీడు చేసే పనులు కావచ్చు, వీడు చేసే కుళ్ళు కుతంత్రాలతో చేసే రాజకీయాలు కావచ్చు, ఇక ముందుకు సాగవు. ఎందుకంటే వాడు ఎంత గలీజ్ ఎదవా అంటే ఆఖరికి పెళ్ళాన్ని పక్కన పెట్టుకొనైనా సరే రాజకీయాలు చేసే గలీజ్ గాడు. నేను కుటుంబాల జోలికి వెళ్ళను, కానీ ఇలాంటి గలీజ్ నా కొడుకుల గురించి మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా కొన్ని మాట్లాడాల్సి వస్తుంది. సో మహాసేన రాజేష్ అనేవాడు చాలా చాలా డేంజరస్ పర్సన్. రాజకీయాల్లో ఎంతకైనా దిగజార్చివాడు పైకి రావాలనుకునే ఎదవ. సో నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి గురించి పక్కన పెడితే, ఆయన వయసు అయిపోయింది, పెద్ద ఆయన, ఆయన విషయం పక్కన పెడితే ఈ మహాసేన రాజేష్ వల్ల చాలా డేంజర్ జోన్లో ఇరుక్కోబోయి తప్పించుకున్నారు. ఎవరు తెలుసా? చంద్రబాబు గారి తనయుడు నారా లోకేష్. నారా లోకేష్ గారు నాకు తెలిసినంత వరకు అఫ్కోర్స్ రాజకీయాలు బాగా చేస్తుండొచ్చు, ఈ మధ్య పరిణితి బాగా చెంది ఉండొచ్చు, కానీ అమాయకుడు.
ఆ అమాయకుడు వీడి ట్రాప్లో పడిపోయి ఆల్మోస్ట్ పడిపోయాడు అనుకున్నా, కానీ టైం బాగుండి సో వీడికి వీడి ఈ వీడి నోటి దూల వల్ల వీడికి వీడే బయటపడిపోయి సో నాకు తెలిసి నారా లోకేష్ని ట్రాప్ చేసే ప్రాసెస్ ఆగిపోయింది. లేకపోతే ఆల్మోస్ట్ నాకు తెలిసి నారా లోకేష్ని విపరీతంగా ట్రాప్ చేసి చాలా పెద్ద స్థాయిలో టీడీపీలోకి వెళ్ళే సిచ్యువేషన్ క్రియేట్ అయ్యేది. చెప్తున్నా కదా, దేవుడు ఉన్నాడు. సో ఎవడి భరతం ఎలా పట్టాలనో సో తను చూసుకుంటూ ఉంటాడు. అందువల్లే తన గొయ్యి తను తవ్వుకొని ఇప్పుడు టీడీపీలో లేకుండా ఎక్కడా లేకుండా తన రాజకీయ జర్నీని తనే భూస్థాపితం చేసుకున్నాడు. సో ఇలాంటి ఎదవలు ఇంకా ఉన్నారు. సో వాళ్ళందరి మీద సిరీస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఒకటే, చూస్తున్న ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే, ఈడు చేసే ఊసరవల్లి రాజకీయాలు నమ్మకండి, చాలా డేంజరస్ పర్సన్. సో అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని ఈడు చేసే ఎదవ పనులు అన్నీ ఇన్ని కాదు, కులాలను రెచ్చగొడుతూ ఈడు చేసే పనులు అన్నీ ఇన్ని కాదు. ఒరే దేడ్ దిమాక్ మహాసేన రాజేష్, ఇక నుంచి సిరీస్ కంటిన్యూ అవుతుంది, నీ మీదనే టార్గెట్, గుర్తుపెట్టుకో. పవన్ కళ్యాణ్ గారిని నువ్వు టార్గెట్ చేసావు, నేను టార్గెట్ చేస్తే ఎలా ఉంటుందో ఇక చూడు. అసలు సిల సిసలు అసలు సిసలు సెవెంటీ ఎంఎం సినిమా స్టార్ట్ అవుతోంది. Be ready my dear Mahasena Rajesh, రెడీగా ఉండు. వారణాసి సూర్య నీ మీద రాజకీయంగా డైరెక్ట్గా అటాక్ చేయబోతున్నాడు. ఈ ఐదు సంవత్సరాలు నువ్వు ఎలా రాజకీయాలు చేస్తావో నేను కూడా చూస్తాను. నా పేరు వారణాసి సూర్య, మీ వంద రూపాయల M L A. Thank you so much. Bye.